ది నాట్ హోల్డ్ దెమ్ బ్యాక్ బికాస్ దే హార్ అ డ్రీమ్ టు కాన్కూ భయం ఆ భయమే వాళ్ళని ఆపలేదు ఎందుకంటే వాళ్ల కళ గొప్పగా సాధించాలన్నది అందుకనే అందరూ ఒక్కటయ్యారు did not know that they had infiltrators hello uh, japan sir Nene vetal sir okay sir okay they had traitors from amongst themselves Kaniwalaki ki a

And Red Park These anti national students, these urban noxels, they are creating chaos. They are creating damage to the public properties. They are blocking the public roads. They are beating the policemen who are doing నేను చెప్పినోడు వీడే సార్ తమిళోడా కా సార్ తెలుగుడే పేరు ఓం ప్రకాష్ ఓం ప్రకాష్ మన పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తున్న ద్రోహులను ఒక్కొక్కళ్ళని ఏరి పారేయడానికి నీలాంటి యువకులే మాకు కావాలి భయపడాలి ఇంకెప్పుడు వాళ్ళు మన వైపు వేలెత్తి చూపకుండా వాళ్ళు భయపడాలి సిస్టర్ రెండో నంబర్ బెడ్ లో ఉన్న వాళ్ళకు ప్లాస్టర్ వేయండి ఏంటి ఫ్రెండ్ సార్ తలకు గాయం అయింది సిటీ స్కాన్ తీసాము ప్రస్తుతానికైతే ఎలాంటి సమస్య లేదు ఇప్పుడు తనకి ఎలాంటి ప్రాబ్లం లేదు నథింగ్ టు వరీ కానీ వారు నలభై ఎనిమిది గంటల పాటు అబ్జర్వేషన్ లో ఉంటారు నథింగ్ టు వరీ యా కమింగ్ హలో దాసన హలో నాకు మెడిసిన్స్ కావాలి ఇక్కడ నీకు హెల్ప్ కావాలంటే వెళ్ళి వాళ్ళని అడుగు హలో అన్న సమస్య ఏమీ లేదు ఒక నిమిషం ఉండండి నేను మళ్ళీ చేస్తాను రేపు డాక్టర్ ఏమన్నారు ఇబ్బంది ఏం లేదన్నారు నీకెలా ఉంది నాకు బాగానే ఉంది ఓకే కదా ఓకే హలో అన్న అక్కడే ఉండండి వస్తున్నాను సమస్య ఏం లేదమ్మా నువ్వు విన్నది నిజమే నేనే నీకు కాల్ చేస్తాను అమ్మా మరి వీళ్ళు ఎవరు దలకు కాల్చి చంపేశారు నేను జన پیسఫుల్ గాని ప్రొటెస్ట్ చేస్తున్నా ఆ సమయాల్లో పోలీస్ టొమాటో కు మెటాలిక్ విడికి వచ్చి బావిని లాటి చర్చేసారు సీరియస్ సూరస స్టార్టెడ్ ఇన్ ఫ్యూ ద డో నో వాట్ టు గో మరి రికార్డ్స్ అన్ని నో ఎప్పు సబ్మిట్ చేస్తా రే హార్ట్ స్టేకి ఫండ్ కలెక్ట్ చేయాలి కదా ఆ అవచవన కల చేద్దాం నువ్వు ఇలా వీడియో చూస్తూ కూర్చో కొంచెం సైలెంట్ ఉంటావా ఈరోజు అందరూ వచ్చారేంటి మేము చదువుకున్న రోజుల్లో ఈ పాలిటిక్స్ క్లాస్లో ఒక్కరు ఉండేవారు కాదు మేమంతా మంచి పిల్లడం సార్ అదే కరెక్టే ఏంటి మాట్లాడుతున్నారు నేను చదువుకున్న రోజుల్లో ఎంఏ క్లాసులో సాను మాస్టర్ అని ఉండేవారు ఆయన మాట అనేవారు మీరు కూర్చున్న ఆ చైర్కి ఒక చరిత్ర ఉందని అది ఆ చైర్ మీద కూర్చున్న వాళ్ళ చరిత్ర కాదు దానిలో నుంచి లేచిన వాళ్ళ చరిత్ర వీధుల్లోకొచ్చి సమస్యల్ని ఎదిరించి పోరాడినటువంటి వాళ్ళ చరిత్ర అది దాని పేరే విప్లవం ఈ రోజు గౌరీ అనే స్టూడెంట్ని ఒక స్టూడెంట్ యూనియన్ ప్రెసిడెంట్ ని పోలీసులు చుట్టుముట్టి తన మీద చార్జ్ చేశారు దేనికి ఆఫ్ లో ప్రొటెస్ట్ చేసినందుక కాదు మరి దేనికి వ్యతిరేకించినందుకు పోరాడినందుకు వెన్నుముక లేని ఈ తరం వాళ్ళు రక్తం ఉడికేలా తను గొంతు చించుకుని అరిచిన ఇప్పటికీ మిమ్మల్ని ఈ చైర్ నుండి లేచేలా చేయటం లేదంటే ఒక లెక్చరర్ గా నేను మీకు చెప్పదలుచుకున్నది ఒకటే పాలిటిక్స్ లో థియరీ మాత్రమే కాదు ప్రాక్టికల్స్ కూడా ఉంటాయి లేవండి లేవ should remember is that it all started with the रेप मर्डर ऑफ अ लेडी देश भर में छात्रों का आंदोलन जोर पकड़ रहा है हम देख सकते हैं कि विभिन्न राज्यों के अधिक से अधिक छात्र संघ इस आंदोलन में शामिल हो रहे हैं और दिन भर दिन लोगों का ध्यान राष्ट्र मोदल विद्यार्थुला निरसन देश मैं स्टूडेंट फ्रॉम यूनिवर्सिटी

ఐ థింక్ వన్ వాచింగ్ దిస్ షుడ్ స్టాండ్ బై దోస్ మనకి ఇప్పుడు దొరికిన రిపోర్ట్స్ ప్రకారం ఈ కేసుకి ప్రభుత్వానికి సంబంధం అవుద్ది చీఫ్ Secretary డైరెక్ట్ గా ఇన్వాల్వ్ అయి రామనగర్ పోలీసుల మీద అసంతృప్తి తెలియజేశారు ఐ హావ్ ఇన్ఫార్మ్డ్ ఆఫ్ ది కన్సర్న్ స్టేట్ అబౌట్ కరెంట్ సిట్యుయేషన్ మన స్టూడెంట్స్ రక్షణ కోసం మనమే బాధ్యత వహించాలి విచారణ కమిటీలో ఏమైనా మార్పులు దాని గురించి స్టేటెడ్ డిస్కస్ చేయాలి మనకున్న కన్సర్న్ మనం తెలియచేశాం అంతే సారీ నోబల్ కో చూడు నా రెవెన్యూ రికవరీ కేసు ఉంది కదా దానికి నాకు ఎటువంటి సంబంధం లేదు నా మాటిని రెవెన్యూ సెక్రటరీని కలు తెలుసు సార్ కానీ హోమ్ మినిస్టర్ అయినా మీరు రికమెండ్ చేస్తేనే త్వరగా పనవుతుంది వసంతన్ నేను ఆల్రెడీ ఎన్నో చెప్పాను ఇలాంటి విషయాల్లో పర్సనల్ రిలేషన్షిప్ పెద్ద మ్యాటరే కాదు ప్లీజ్ యూ గో అండ్ మీట్ ద రెవెన్యూ సెక్రటరీ ఓకే సార్ ఇన్వెస్టిగేషన్ లీడ్ చేయడానికి హోమ్ సెక్రటరీ తయారు చేసిన షార్ట్ లిస్ట్ ఇది ఇదా అవును సార్ ఇవో పెన్సిస్టెంట్ కమిషనర్ రామనగరా लैंग्वेज लोने मार्क्स कुंजम तक हो चाहे परवाले दो ही विल मेकअप इन द नेक्स्ट एग्जाम ओके ओके मैम गुड बॉय वाइफ उपो इंतरवाता वीडियो विषय में लो श्रद्धा तेज को लगा पोतना ना ओ श्रीदेव मैम नेक्स्ट टाइम यू हैव टू स्कोर 90 परसेंटेज मार्क्स ओके शर मैम आई विल ट्राई माय बेस्ट परवाले दूसरा यू अटेंड द कॉल थैंक यू ओके हेलो सर श्रीदेव hmm? नानगर चपिंद विना विद्यार्थी के प्रति यहाँ जो पुलिस का अत्याचार हुआ है उसके ऐसे यहाँ प्रोटेस्ट चल रहा है हमें खबर मिली है कि आज नई इन्वेस्टिगेशन टीम जाती है बाकी पुलिस आ रही है देखते इस इसपे उनकी क्या राय है ేషన్ బాగా క్రిటికల్గా ఉంది సార్ ది ఆర్ నాట్ రెటింగ్ ఎస్ టు గోయింగ్ సార్ సార్ ఎక్స్ట్రా ఫోర్స్ కోసం రిక్వెస్ట్ చేసాం సార్ అండ్ ది ఆర్ ఆన్ ది వే అది కాదు సార్ వీళ్ళు కంట్రోల్ అవ్వట్లేదు చదువుకునే పిల్లలు కాదు నేను ఇక్కడికి వచ్చింది మా అబ్బాయి అడ్మిషన్ కోసం కాదు డిపార్ట్మెంట్ చెప్తే వచ్చాను నష్టం జరిగింది నాకు నా డిపార్ట్మెంట్కి కాదు మీ అందరికి జరిగింది ఈ కేసుని విచారించినా చేయకపోయినా డిపార్ట్మెంట్ నాకు శాలరీ ఇస్తుంది బట్ అయితే కొంతమంది ఆఫీసర్లు కాకి డ్రెస్ ఊరికే వేసుకోవడం లేదు న్యాయాన్ని కాకి డ్రెస్ ఈ కాకి సార్ మా అందరికి గాయాలయ్యాయి కాపాడతారా న్యాయాన్ని కాపాడడానికే డిపార్ట్మెంట్ మమ్మల్ని అసైన్ చేసింది బట్ ఫర్ దట్ వీ నీడ్ యూర్ సపోర్ట్ ఐ బిలీవ్ ఇట్స్ ఎస్ నిన్న లోపలికి వచ్చిన వాళ్ళు పోలీసులు కారా ఇది గవర్నర్ ఇచ్చిన ఆర్డర్ కాలేజ్ లోకి వెళ్ళడానికి పర్మిషన్